ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని గౌరవనీయులు
కింద కిందకి రావాలి. అక్కడ అందరినీ బయట పంపించండి, గ్రౌండ్ నుంచి బయట పంపించండి అందరినీ. అందరూ కూడా చేసేయండి. మా గ్రౌండ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా పదే పదే చెప్ వాళ్ళు ఉంటే వీడియో చేసేయండి. నవీన్, అందరినీ బయట పిలుచుకోరా అందరినీ. రమ్మని చెప్పు అందరినీ బయట, అందరికీ చెప్పు, చెప్పండి అందరినీ.
అదేవిధంగా మనోహర్ రెడ్డి గారిని వేదికపై సాదరంగా ఆహ్వానిస్తూ వారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం.
V.Kota హై స్కూల్లో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి తరఫున నేను ప్రత్యేకంగా పేరు పేరున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసేటువంటి మండల అధికారి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా ఇచ్చేసినటువంటి మనోజ్ రెడ్డి సార్ గారు, ఆర్టీఓ ఆఫీసర్ గారు, అదేవిధంగా హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు వారు మరియు వారి బృందం ఉపాధ్యాయులు అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరించుకుంటున్నాను. ఈ వేదిక మీద మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పిల్లల్ని ఇంత ఉత్సాహంగా, ఇంత ఉత్సాహానికి తీసుకెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మేము మేము మీలాగా ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాం. అప్పట్లో మేము క్రికెట్ ఆడాలంటే ఒక ఆదివారం మాత్రమే ఆడేకవుతుంది. ఎందుకంటే పొద్దున్నే ఆరు ఎనిమిదిన్నరకు బస్సు ఎక్కితే ఈ నుంచి మళ్ళీ స్కూల్ చూసుకోపోయి రిటర్న్ పరిస్థితికి కూడా ఐదున్నర అయిపోతుంది, టైం అయిపోతుంది, క్రికెట్ ఆడలేకవుతుంది, ఆడే అవకాశం లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా పాలు పంచుకునే విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. నిజమా కదా? అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలు పెట్టి మిమ్మల్ని ప్రోత్సహించి మీరు ఏదైనా ఒక క్రీడను ఎన్నుకొని ఆడే విధంగా మిమ్మల్ని ప్రోత్సహించారని అడుగుతా ఉన్నా. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరెవరిలో ఏ స్కిల్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయటికి తీస్తా ఉన్నారు. ఎవరు వాలీబాల్ బాగా ఆడితే వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే మెడల్ ప్రొవైడ్ చేసి వాళ్ళని ఒక స్థాయికి తీసుకెళ్ళాలి, నేషనల్ ఛాంపియన్ చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా జోరుగా జగన్మోహన్ అని చెప్పాలి, జోరుగా జగన్మోహన్ అని చెప్పాలా? కాబట్టి ఈ క్రీడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు ముఖ్యమంత్రి గారు, వాటిలో భాగస్వాములై మీరు ఏ క్రీడ అయినా సరే, ఖోఖో అయినా పర్లేదు, కబడ్డీ అయినా పర్లేదు, క్రికెట్ అయినా పర్వాలేదు, వాలీబాల్ అయినా పర్వాలేదు, బ్యాడ్మింటన్ అయినా పర్వాలేదు, అనుకున్నది సాధించే వరకు వదలకూడదు. మీరు ఎవరు కూడా గుర్తుపెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఉన్న పిల్లల్ని నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ క్రీడల్లో మీరు ఎంత ఎక్కువ పాలు పంచుకుంటారో మీ ఆరోగ్యపరంగా కూడా అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ ఫిజికల్ యాక్టివిటీ ద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఏదైతే మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇంతసేపు చెప్పినట్లు పెద్దలు ఏవైతే టీములు సెలెక్ట్ అయ్యాయో వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఖచ్చితంగా గెలిచి ఈ వీకోట మండలం నుంచి రాష్ట్ర స్థాయిలో పోటీలకు వెళ్ళాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఇంకా గవర్నమెంట్ క్రికెట్ స్టార్ట్ చేద్దాం.
ఆహ్వానిస్తున్నాం. నమస్సుమాంజలు. ఈ రోజు చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా మన గవర్నమెంట్ తీసుకొచ్చిన ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ ని చాలా గ్రాండ్ లెవెల్లో ఈ రోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఐదు గేమ్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న యూత్, ఆడగలిగిన వాళ్ళు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి తన ఆరోగ్యం కాపాడుకోవటానికి, అలాగే ఫిజికల్ ఫిట్నెస్ బాగా ఉండటానికి, తద్వారా మంచి ఆలోచనలు, మంచి సామాజిక స్పృహ కలిగి ఉండటం కోసం ఈరోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని గ్రామాల్లో వార్డు సచివాలయ స్థాయి వరకు, మొట్టమొదటిసారిగా వార్డు సచివాలయ స్థాయి వరకు మేము ఆడగలము అన్న ప్రతి ఒక్కరితో ఈ ఆటలు ఆడించడం కోసం ఈ కార్యక్రమం తీసుకొని రాబడింది. ఇక్కడికి విచ్చేసిన అందరికీ, పార్టిసిపేట్ చేస్తున్న ఈ పార్టిసిపేట్స్ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నానండి. పలమనేరు మున్సిపాలిటీ తరఫున ఈ సభని అధ్యక్షత వహించి ముందుకు తీసుకెళ్లవలసిందిగా
రండి, కోరుకోవాలా? ఎవరు మీ మీది choice?
Captains ఇద్దరు రండి.
Time toss win by team B. Okay, toss win by team B. Okay, ఇంకా వెనక్కి పట్టు సార్, లాస్ట్కి బండి సార్, ఆ లాస్ట్కి పట్టి.
పరిచయం చేసుకోండి. మీ పేర్లు చెప్పాలా? మీ పేర్లు చెప్పాలా? మీ పేర్లు చెప్పి పరిచయం చేసుకోండి.
సార్, ఇక్కడ ఇక్కడ.
రేయ్ రారా, సెల్ వస్తుంది, నీ సెల్ వస్తుంది. సిక్స్
బాబు కెప్టెన్. చంద్ర అన్నది మా సార్ని కూడా అట్లా తీయండి. సిక్స్ పోలే ఇప్పుడు.
విన్నర్స్.
ధన్యవాదాలు. ఎందుకంటే యువకులకి క్రీడా నైపుణ్యంతో పాటు విద్యను కూడా అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందైతే చదువు పైన ఈవేళ నాడు నేడు కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, పిల్లలందరూ కూడా బాగా చదువుకొని వాళ్ళకి ఉన్నత విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఏకైక తలంపుతో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తుండడం మీ అందరికి కూడా తెలుసు. అదేవిధంగా ఆ కోవలోనే అందరికి కూడా దేహదారుఢ్యము, క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు ఆడుదాం ఆంధ్ర అనే విశిష్టమైన కార్యక్రమాన్ని రూపొందించి ఈవేళ బహుమతులతో పాటు మీకు కావాల్సిన క్రీడా సామాగ్రిని కూడా అందించి మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించడానికి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మున్సిపల్ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, అందరూ వస్తే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి అందరూ కూడా సమాయత్తులు కావాలని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారో దాన్ని సార్థకం చేకూర్చి అందరూ కూడా స్పోర్టివ్గా తీసుకుని క్రీడల్లో పాల్గొని మన పలమనేరు పేరుని మన నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వ్యాపింపజేయాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
అలాగే క్రీడాకారులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం ఆడుదాం ఆంధ్ర అంటే పండగ నెల, పండగ వాతావరణంలో మనం చేసుకుంటున్నాం. దయచేసి అందరూ క్రీడాకారులు మంచి క్రీడా స్ఫూర్తితో మన కోసం ప్రభుత్వం చేపట్టే ఈ మంచి కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా దీన్ని పూర్తి చేసుకొని మన పలమనేరు కాన్స్టిట్యున్సీలో చక్కగా జరిగిందనే మంచి పేరు మనం తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
జరిగేటి క్రీడాకారులు క్రీడా పోటీలలో క్రికెట్లో ప్రధానంగా అందరూ పార్టిసిపేట్ చేయాల్సింది. దాంతోపాటు ప్రధానంగా ఇది మనం గమనించాల్సింది ఏమంటే, ఇది సెలక్షన్స్ మాత్రమే, ప్లేయర్స్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది వీటి ద్వారా. కాబట్టి ఎక్కడ ఎవరు ఆవేశాలకు గురి కాకుండా అందరూ మన మన ఫ్రెండ్స్ అయినా సరే, మన మున్సిపాలిటీ వాళ్ళైనా సరే గుర్తుంచుకొని గేమ్స్ను సాఫీగా జరిగేటట్లు అంపైర్లకు సహకరించి మన పీడీలు ఉంటారు, మేము ఉంటాము. మన ఇందాక మన సుధన్న గారు చెప్పినట్లు మన మున్సిపాలిటీ పలమనేరు మున్సిపాల్ క్రీడాకారులు అత్యుత్తమ అత్యుత్తమ ప్రతిభ కనపరచాలి. ప్లస్ గేమ్స్ అన్నీ సక్సెస్ కావడానికి కావాల్సినటువంటి బ్యాలెన్స్డ్ మైండ్తో మీరందరూ వ్యవహరించాలని సని ఈ క్రీడలను రాష్ట్ర స్థాయిలో నిర్వహి నిర్వహణకు ప్లాన్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.